అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్ పావ్ భాజీ. దీనికోసం పావ్ భాజీ బ్రెడ్ బేకరీలో సపరేట్గా దొరుకుతుంది. నేను ఇక్కడ 3 స్లైసెస్ మాత్రమే తీసుకున్నాను. అలానే కర్రీ కోసం అన్నీ ఒక్కొక్క కూరగాయ మాత్రమే యూస్ చేశాను. క్యారెట్ ఒక కప్ నిండా వచ్చింది అవి ముక్కలు. అలానే ఒక టమాటా తురిమి పెట్టుకున్నవి, అలానే ఒక కప్పు పచ్చి బఠానీ, అలానే 2 బంగాళదుంపలు ముక్కలు తరిగి పెట్టుకున్నవి, అలానే ఒక కప్పు ఒక క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్న ముక్కలు, అలానే ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న ముక్కలు, అలానే 2 లేదా 3 నిమ్మకాయలు, అలానే ఒక కప్ దాకా కొత్తిమీర, అలానే రాళ్ళ ఉప్పు, అలానే కారం, 2 స్పూన్లు బట్టరు, అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి, అలానే పావుబాజీ మసాలా 1 స్పూన్, కొంచెం కసూరి మేతి. ఇప్పుడు కుక్కర్లోకి 2 బంగాళదుంప ముక్కలు, ఒక కప్పు దాకా పచ్చి బఠానీ, ఒక కప్ క్యారెట్ ముక్కలు వేసుకొని 3 నుంచి 4 విజిల్స్ రానివ్వాలి. అప్పుడు పావుబాజీ కర్రీకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 2 స్పూన్లు బటర్ వేసుకొని మెల్ట్ అయ్యే వరకు ఉంచుకున్నాక ఒక కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక కప్ క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఒకసారి ఫ్రై అయ్యే వరకు ఉంచుకుని అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు అలానే ఒక కప్ దాకా టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకున్నాక 10 నిమిషాల పాటు మూత పెట్టి క్లోజ్ చేసుకుని బాగా ఉడకనివ్వాలి. మనం ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకోవడానికి బంగాళదుంప, క్యారెట్, పచ్చి బఠానీ వేసాక ఉడికిపోయాక ఇప్పుడు స్టైన్ చేసుకొని ఇప్పుడు ఈ వెజిటబుల్స్ని తీసుకెళ్ళి మనం already onions and tomato, capsicum fry చేసుకున్న మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. పావు బాజీ కోసం పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకుని ఇలా మ్యాష్ చేసుకున్న మిశ్రమంలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ. ఇప్పుడు ఒక స్పూన్ దాకా రాళ్ళ ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. అలానే ఒక స్పూన్ దాకా కారం, అలానే 1.5 స్పూన్ పావ్ భాజీ మసాలా, అర స్పూన్ దాకా కసూరి మేతి. కొంచెం నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది దానికి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత కర్రీ ప్రిపేర్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు పావ్ భాజీ ఫ్రై చేసుకోవడం కోసం పాన్ పెట్టుకుని బటర్ వేసుకుని కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక పించ్ ఆఫ్ కారం వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బన్ని రెండు వైపులా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని కొంచెం ఆనియన్స్ అలానే ఒక నిమ్మ చెక్క ఈ కర్రీ వేసుకుని బన్ నంచుకుని తింటే ఎంతో టేస్టీగా ఉండే పావ్ భాజీ రెడీ. ఈ రెయినీ సీజన్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ పావ్ భాజీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Thank you for watching.